కార్తీక పున్నం అనంగానే ముందుగాల యాదికొచ్చేటి దీపాలే. పండగ పూట ఇండ్లను శుభ్రం చేసుకొని ఆకిలంతా ముత్యాల ముగ్గులేసి దీపాలు ముట్టిస్తారు. తులసి కోటకు పూజలు చేసి ఉసిరి కొమ్మలు పెట్టి ఉసిరికాయలతోని దీపాలు వెలిగిస్తారు. అట్లా చేస్తే పరమశివుడు సల్లంగా చూస్తాడని నమ్ముతారు. అసంటిది గీడొకలు దీపాలు ముట్టిస్తే ఊరోళ్ళంతా గరమవుతున్నారు. మరి గట్లెందుకు కావచ్చు నాడ్చుకుందాం పాండ్రోలా.
వారేవా ముగ్గు జోరుదారుగా వేసిండ్రు అంటే వీళ్ళే పాటు అపర భక్తులే అనుకుంటే నాలుగు బాజట్ల కాడేసిన ముగ్గుల కాలేసినట్టే అవుతుందోల్లో. ఈ మసిబట్ట మొక్కపోళ్ళు ముగ్గేసింది ఇంటి ముంగట కాదొల్లా. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద పొలిమేర్ల కార్తీక పున్నమి పేరు మీద ముగ్గేసి అటు పోయేటోళ్లకు చెమటలు పట్టేటట్టే చేసిండ్రు. ఆసుంట వాకింగ్ పోయేటోళ్ళు గజ్జున వణికే పని ముంగటేసుకున్నారు మసిబట్టగాళ్ళు. పొద్దంతా ఎలిగేటట్టు దీపం నిండా నూనె పోసిండ్రు. పసుపు కుంకుమలతోటి ముగ్గేసిండ్రు. పువ్వులు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు ఎవరి కడుపు నింపనీకనో మరి పేపర్ ప్లేట్ల నిండా కూడు కూడా పెట్టిండ్రు. అర్ధమరాత్రి అందరూ వన్నాక పూజలు జోరుదారుగానే చేసినట్టున్నారు. ఏ జీవిని చంపిండ్రో గాని రక్తం కూడా పోసిండ్రట. గీ అన్న ముందుగాలు చూసిండ్రట. చెప్పే అన్న ఏందో ముచ్చట.
ఇక్కడ ఏదో పూజలు క్షుద్ర పూజల్లాగా చేస్తూ ఉన్నారు. రోజు యూత్ రోజు వాకింగ్కు పిల్లలు చాలామంది రావడం జరుగుతుంది. ఇందులో ఇది బ్లాక్ మ్యాజిక్ చాలా జరుగుతున్నాయి. ఇక్కడ ఇది రెండోసారి మేము చూడడం. ఈ దేన్నో బలిచ్చినట్టుగా కూడా ఇక్కడ ఆనవాళ్ళు కనబడుతున్నాయి. అంత బ్లడ్ అంత ఏదేదో నిమ్మకాయలు కొబ్బరికాయలు బాగా పువ్వులు ముగ్గులు చాలా విధంగా కనబడుతున్నాయి. ఇక్కడికి మేము రెండోసారి వచ్చి చూడడం జరిగింది. ఇట్లా మేము పోవడం వలన మా ఊళ్ళో ఏదో జరుగుతుందని మాకు యువకులు చాలామంది చెప్పడం వల్ల మేము చూడడం జరుగుతుంది. అది చూసి పిల్లలు కూడా ఇంతకుముందు కూడా భయపడ్డారు.
బాణామతి అనుకుంటా మతిలేని పని చేసుడు ఇది ఒకటే పారి కాదట. ఇంతకు మునుపు కూడా గిట్లనే చేసిండ్రట. ఈ జాగను గుత్తపట్టిండ్రట బడవేగాలు. గుబులు పడుతున్నాం. ఈడ పోలీసోళ్ళు నజరేసి మతిలేని పనిచేసేటోళ్ళ భర్తం పట్టాలనని ఊరోళ్ళంతా వేడుకుంటాండ్రు. ఈ కంప్యూటర్ జమానాలో కూడా గీ చిల్లర పనులు ఏందో ఏమో పోన్రి. జనాలు మంత్రాలకు చింతకాయలు రాలై. బాణామతి బ్లాక్ మ్యాజిక్ తోని రాత్రికి రాత్రి కోటీశ్వర్లు గారు. వచ్చిన రోగాలు ఓవు. మనసుల గడవిడుంటే నిమ్మలం కాదు. లేనిపోని ముంగటేసుకొని ఉత్తగా పైసలు కథం పట్టించుకోకుండ్రి, సరేనా? అయ్యా పోలీసార్లు, ఇసొంటి చిల్లర పని చేసేటోళ్లను ఉత్తగానే ఇడిచిపెట్టకుండ్రి. వీళ్ళను దొరకబట్టి మంత్రాలకు చింతకాయలు రాలే అని చెప్పిండ్రి. అట్లయితేనన్నా ఇసొంటి పనులు తగ్గుతాయి కావచ్చు. ఓ పారి ప్రయత్నం చేయండి సార్లు.